Welcome to Journalist T V. రాష్ట్రంలో అటు కాంగ్రెస్ ప్రభుత్వంలోని మంత్రికి ఇటు సెలబ్రిటీగా ఉన్న అక్కినేని నాగార్జున మధ్య తలెత్తిన వివాదం కాస్త సద్దుమణిందని చెప్పవచ్చు. మొత్తం మీద ఏడాది క్రితం దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలు ఒక్కసారిగా అక్కినేని నాగార్జున కుటుంబంలో ఒక అలజడి రేపిందని చెప్పవచ్చు. ఏదైతే సమంత నాగ చైతన్య అంశం కావచ్చు, లేదా పొలిటికల్ రైవాలిటీ కింద బీఆర్ఎస్ పార్టీ నేతలకు సంబంధించిన అంశాలన్నీ క్రోడీకరిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఒకసారిగా రాష్ట్రంలో ఒక హాట్ టాపిక్గా కొనసాగింది. ఈ నేపథ్యంలోనే తన కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మాట్లాడిన మాటల విషయంలో అక్కినేని నాగార్జున నేరుగా న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో వివాదం కాస్త చిలికి చిలికి గాలివానగా మారి రాష్ట్రంలో ఒక ప్రకంపనకు ఆస్కారం ఏర్పడింది. దీంతో ఈ వివాదం ఏ వైపు దారితీస్తుందనే ఒక చర్చ కూడా కొనసాగింది. ఒక మహిళ అయ్యుండి మరో మహిళను కించపరిచే విధంగా కొండా సురేఖ ఎలా నోరు జారుతున్నట్టు నెటిజన్లు సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు. దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ సైతం కొంత పోస్ట్మార్టం నిర్వహించి కొండా సురేఖ అక్కినేని నాగార్జున కుటుంబం విషయంలో అనవసరంగా నోరు జారిందని కొంత అంతర్గతంగా చర్చ జరిగిన నేపథ్యంలో మొత్తం మీద వివాదం కాస్త న్యాయస్థానం వైపు వెళ్ళడంతో న్యాయస్థానం తీర్పు ఏ రకంగా ఉండబోతుందనే అంశం మీద అందరూ ఆసక్తి ఎదురు చూశారు. కానీ తాజాగా కొన్ని గంటల క్రితం ఏదైతే నాంపల్లి కోర్టు కొన్ని గంటల క్రితం ఇక విచారణ ప్రారంభమవుతున్న సమయంలో కొండా సురేఖ ఒకసారిగా ట్విట్టర్ ద్వారా తన క్షమాపణలు నాగార్జున కుటుంబాన్ని కోరటంతో నాగార్జున సైతం పెద్ద మనసుతోటి వివాదాన్ని సద్దుమణిగించే విధంగా అనవసరమైన వివాదానికి ఆస్కారం ఇవ్వకుండా తన కుటుంబాన్ని అబాస్పాలు చేసే విధంగా కొండా సురేఖ నోరు జారినా అవేమీ మనసులో పెట్టుకోకుండా కేవలం ట్విట్టర్ ద్వారా ఇచ్చిన బహిరంగ క్షమాపణలని ఆమోదిస్తూనే ఈరోజు నాంపల్లి కోర్టులో తాను వేసిన పరువు నష్టం దావా పిటిషన్ వెనక్కి తీసుకోవడంతో వివాదం మొత్తాన్ని సద్దుమణిగిందని చెప్పొచ్చు. అయితే గత రెండేళ్ల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది మంత్రులు అనవసర వివాదాలు తలదూర్చి ఏదైతే వివాదాన్ని మరింత పెంచే విధంగా ప్రజలలో మరింత చులకనయ్యే విధంగా ప్రవర్తించడం గతంలో చాలా సందర్భాల్లో చూశాము. అయితే తాజాగా ఏదైతే అక్కినేని నాగార్జున కుటుంబం హోందాగా పది మందికి ఆదర్శంగా దొడ్డ మనసుతోటి ఆ కేసుని వాపసు చేసుకోవడంతో కొండా సురేఖతో పాటు ఆమె అనుచరులు సైతం ఊపిరి పీల్చుకుని చెప్పొచ్చు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మంత్రివర్గ సహచరులతోటి ఒక అంతర్గత సమావేశం ఏర్పాటు చేసి అనవసరమైన వివాదాల జోలికి వెళ్లి పార్టీని పార్టీ పరువుని బజానపరిచే విధంగా కాకుండా హుందాగా వ్యవహరించాలనే విషయంలో ఒక దిశ నిర్దేశం చేస్తే బాగుంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు సైతం పేర్కొంటున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ సంబంధించిన మంత్రులు కావచ్చు, ముఖ్య నేతలు కానీ అనవసరమైన వివాదాల్లో తలదూర్చి ప్రజలలో చులకన కావటం కన్నా హుందాగా వ్యవహరిస్తే బాగుంటుందనేది ఆ పార్టీ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు.